మహిళల ఆరోగ్యం, అభివృద్ధి, శిశు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘ పరిధిలోని ఐసీడీఎస్ కార్యాలయం వద్ద నిర్వహించిన అంగన్వాడీ కార్యకర్తలకు 5జీ మొబైల్ ఫోన్ల పంపిణీ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. అంగన్వాడీల సేవలు మరింత విస్తృతంగా ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఆధునిక సాంకేతికతను అందుబాటులోకి తెస్తూ 5జీ ఫోన్లు అందించడం అభినందనీయమని డాక్టర్ లక్ష్మి పేర్కొన్నారు. దర్శి నియోజకవర్గంలోని 334 మంది అంగన్వాడీ కార్యకర్తలకు, 15 మంది సూపర్వైజర్లకు, మొత్తం 349 మందికి 5జీ మొబైల్ ఫోన్లు డాక్టర్ లక్ష్మి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళల భద్రత, మహిళల ఆరోగ్యం లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అంగన్వాడీ వ్యవస్థను బలోపేతం చేస్తోందన్నారు. శిశువుల పరిపుష్టి, మంచి ఆహారం, ఆరోగ్య సంరక్షణ అందించేందుకు సాంకేతికతను జోడిస్తూ ఇలాంటి ప్రజా ప్రయోజనకర కార్యక్రమాలు శ్రీకారం చుట్టిందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిరంతరం ప్రజల అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాలనే సంకల్పంతో పనిచేస్తున్నారని ఆమె వివరించారు. అదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ తమ ప్రాంత అభివృద్ధికి చేయి చేయి కలిపి పనిచేయాలని పిలుపునిచ్చారు. తాను ఒక మహిళగా, ఒక డాక్టర్గా మహిళల ఆరోగ్యం పట్ల ప్రత్యేక మక్కువ ఉందని, అవసరమైనప్పుడు మహిళలు ఎలాంటి సంకోచం లేకుండా తనను సంప్రదించవచ్చని, ఫోన్ చేసినా మాట్లాడవచ్చని హామీ ఇచ్చారు. మహిళల ఆరోగ్యం, శిశువుల వృద్ధి, పరిపుష్టి కోసం ఒక సేవకురాలిగా నిరంతరం పనిచేస్తానని స్పష్టం చేశారు. శిశువుల సరైన వృద్ధికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, గర్భిణీ స్త్రీల ఆరోగ్య సంరక్షణ, ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాల అమలు, ప్రభుత్వం అందించే పోషకాహారం ప్రతి బిడ్డకు చేరేలా చూడాల్సిన బాధ్యత అంగన్వాడీ కార్యకర్తలదే అని ఆమె పేర్కొన్నారు. ప్రభుత్వ సంకల్పాన్ని నీరుగార్చే చర్యలను ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని, అలాంటి వారిపై తగిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT minister Nara Lokesh గారు ఎంతో కష్టపడుతున్నారు. ప్రతి రంగంలోనూ మన రాష్ట్రాన్ని ముందుంచాలి. అట్లాగే ప్రతి వర్గం ప్రజలకి మనం అండగా ఉండాలి. అభివృద్ధి, సంక్షేమం అందరికీ అందాలి అని నిరంతరం వాళ్ళు కష్టపడుతున్నారు. అదేవిధంగా మీరు ఎలా అయితే మీ సేవలను మరింత మెరుగ్గా చేయాలి, మీ కృషిని, మీ సేవల్ని కూడా గుర్తించి మీకు హెల్ప్ చేయాలి, మీ సర్వీసెస్ మరింత ఈ డిజిటల్ లోకంలో మరింత మీకు కూడా భారం పడకుండా సులువుగా చేసుకోగలగాలి అనే ఆలోచన చేసి 5G smart phone ట్యాబ్స్ని ప్రతి ఒక్కరికి అందచేయటం కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి నేను సంతోషిస్తున్నాను. అట్లాగే మీ కృషిని వాళ్ళు గుర్తించినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ స్కీమ్ ఏదైతే ఉందో పిల్లల పోషణ కానీ లేదా తల్లుల యొక్క హెల్త్ పర్యవేక్షణ చేసుకోవడానికి కానీ ఒక కంటిన్యూస్ గా మీరు ఎప్పుడు మానిటర్ చేసుకుంటూ ఉంటారు. అదొక పేపర్ వర్క్, చాలా ఫైల్స్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. అదే మీకు ఒక మంచి స్మార్ట్ ఫోన్ ఉండి దానికి ఒక యాప్ ఉంటే సెంట్రల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ యాప్స్ డెవలప్ చేసి మీరు మానిటర్ చేసే కానీ, మీరు హెల్త్ పరంగా చేసే సర్వీసెస్ కానీ, మీరు హోమ్ విజిట్స్కి వెళ్ళినప్పుడు కానీ ఎవరు అందుబాటులో ఉన్నారు, ఎవరు లేరు, లేదా పిల్లలకి ఎట్లాంటి పోషణ అందుతుంది, వాళ్ళ గ్రోత్ మానిటర్ ఎలా ఉంది, వాళ్ళు అనుకున్న హైట్ వెయిట్ ఉన్నారా ఆ పిల్లలు, లేదా తల్లులు కరెక్ట్ గా విజిట్స్ హెల్త్ విజిట్స్కి వెళ్తున్నారా లేదా, ఎక్కడన్నా ఏమైనా మిస్ అయ్యారా లేదా, మీరు వాళ్ళలో ఏదైనా హై రిస్క్ గుర్తించారా, ఇవన్నీ కూడా మీరు మానిటర్ చేసుకొని అక్కడ అట్లాగే డాక్యుమెంట్ చేసుకోవడానికి కూడా ఈ యాప్ చాలా హెల్ప్ అవుతుంది. మీ పైన అధికారులకు కూడా మీరు చూపించి మీ విజిట్స్ని మీరు చూపించవచ్చు. అట్లాగే మీరు ఎంత కష్టపడి వర్క్ చేస్తున్నారు అనేది కూడా అక్కడ డాక్యుమెంట్ అయి ఉంటుంది. ఇట్లాంటి సర్వీసెస్ చేస్తున్న మీకు అభినందనలు. మీ సేవలు గుర్తించి మిమ్మల్ని మరింత మీకు హెల్ప్ చేసి ముందున్న కూటమి ప్రభుత్వాన్ని కూడా మీరు ఎప్పుడు గుర్తుంచుకోవాలి.